పాకిస్తాన్ మాజీ ప్రధాని, ఒకప్పుడు పాకిస్తాన్ దేశానికి వరల్డ్ కప్ సాధించిన క్రికెటర్ imran khan జైల్లో ఉన్నాడు. అతన్ని జైల్లోనే చంపేశారంటూ వార్తలు వస్తున్నాయి. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కి ఇమ్రాన్ ఖాన్కి వ్యక్తిగతంగా, రాజకీయంగా గొడవలున్నాయి. ఈ నేపథ్యంలోనే imran khan మీద కేసులు పెట్టి జైలుకు పంపించారు. కోర్టు శిక్ష విధించింది. ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అతని భార్యను కూడా జైల్లోనే పెట్టారు. కాబట్టి జైల్లో ఇమ్రాన్ ఖాన్ను చంపేశారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇమ్రాన్ కుటుంబం అతన్ని కలవడానికి జైలుకు వెళ్ళినా ములాఖత్కి పర్మిషన్ ఇవ్వకుండా పోలీసు సిబ్బంది వారి మీద దాడి చేసి స్మోక్ బాంబులు కూడా విసిరారు. imran khan బయటికి వస్తే అతని ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తుందని ప్రజల్లో అతనికున్న మద్దతుని భరించలేక ఆసిమ్ మునీర్ జైల్లో బంధించి చంపేశాడని వారి కుటుంబం అభిప్రాయపడుతున్నారు. ఆర్థిక నేరాలు చేశాడని, విదేశాలు పాకిస్తాన్కి ఇచ్చినటువంటి బహుమతుల్ని తానే కొట్టేశాడని, రియల్ ఎస్టేట్ దందా చేసి కోట్ల రూపాయల స్థలాలు కాజేశారని అతని మీద నేరాలు మోపబడ్డాయి. మరి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో చంపేశారంటూ వస్తున్న వార్తల మీద పాకిస్తాన్ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు.